మన ప్రీతమ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గారైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 28 ఉదయాన్నే 9:30 గంటలకి పొదిలి పొగాకు వేలం కేంద్రానికి రావాల్సిన ఉంది కార్యక్రమం ఉంది. అధికారులు మేమందరం పూర్తి ఏర్పాట్లను చేస్తున్నాము. కానీ నిన్న రాత్రి ఈ ఆంధ్రప్రదేశ్లో హెవీ రైన్స్, ఈ ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు హెవీ రైన్స్ ఉన్నాయి, అది కాకుండా ఈదురుగాలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పి, ఈ క్యూములోనింబస్ కూడా క్లౌడ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్పడం వల్ల ఈ పర్యటన వాయిదా ఇవ్వబడింది. ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు తెలుసుకోవాలని, నేరుగా రైతులతో మాట్లాడాలని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఓదార్చాలని చెప్పి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఈ వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ ఒక మంచి డేట్ చెప్పేసి మళ్ళీ రైతులతో మాట్లాడి ఈ రైతుల కోసం అండగా ఉండటం కోసం తప్పనిసరిగా పొదిలి వేలం కేంద్రంలో తొందరలో ఓ 4-5 రోజుల్లో మంచి డేట్ తీసుకొని జగన్మోహన్ గారు వస్తారని చెప్పి రైతులందరికీ అండగా ఉంటారని చెప్పి తెలియజేశారు. మన ప్రీతమ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గారైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 28 ఉదయాన్నే 9:30 గంటలకి పొదిలి పొగాకు వేలం కేంద్రానికి రావాల్సిన ఉంది కార్యక్రమం ఉంది. అధికారులు మేమందరం పూర్తి ఏర్పాట్లను చేస్తున్నాము. కానీ నిన్న రాత్రి ఈ ఆంధ్రప్రదేశ్లో హెవీ రైన్స్, ఈ ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు హెవీ రైన్స్ ఉన్నాయి, అది కాకుండా ఈదురుగాలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పి, ఈ క్యూములోనింబస్ కూడా క్లౌడ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్పడం వల్ల ఈ పర్యటన వాయిదా ఇవ్వబడింది. ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు తెలుసుకోవాలని, నేరుగా రైతులతో మాట్లాడాలని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఓదార్చాలని చెప్పి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఈ వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ ఒక మంచి డేట్ చెప్పేసి మళ్ళీ రైతులతో మాట్లాడి ఈ రైతుల కోసం అండగా ఉండటం కోసం తప్పనిసరిగా పొదిలి వేలం కేంద్రంలో తొందరలో ఓ 4-5 రోజుల్లో మంచి డేట్ తీసుకొని జగన్మోహన్ గారు వస్తారని చెప్పి రైతులందరికీ అండగా ఉంటారని చెప్పి తెలియజేశారు. మన ప్రీతమ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గారైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 28 ఉదయాన్నే 9:30 గంటలకి పొదిలి పొగాకు వేలం కేంద్రానికి రావాల్సిన ఉంది కార్యక్రమం ఉంది. అధికారులు మేమందరం పూర్తి ఏర్పాట్లను చేస్తున్నాము. కానీ నిన్న రాత్రి ఈ ఆంధ్రప్రదేశ్లో హెవీ రైన్స్, ఈ ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు హెవీ రైన్స్ ఉన్నాయి, అది కాకుండా ఈదురుగాలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పి, ఈ క్యూములోనింబస్ కూడా క్లౌడ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్పడం వల్ల ఈ పర్యటన వాయిదా ఇవ్వబడింది. ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు తెలుసుకోవాలని, నేరుగా రైతులతో మాట్లాడాలని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఓదార్చాలని చెప్పి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఈ వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ ఒక మంచి డేట్ చెప్పేసి మళ్ళీ రైతులతో మాట్లాడి ఈ రైతుల కోసం అండగా ఉండటం కోసం తప్పనిసరిగా పొదిలి వేలం కేంద్రంలో తొందరలో ఓ 4-5 రోజుల్లో మంచి డేట్ తీసుకొని జగన్మోహన్ గారు వస్తారని చెప్పి రైతులందరికీ అండగా ఉంటారని చెప్పి తెలియజేశారు. మన ప్రీతమ నాయకులు YSR Congress party president గారైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 28 ఉదయాన్నే 9:30 గంటలకి పొదిలి పొగాకు వేలం కేంద్రానికి రావాల్సిన ఉంది కార్యక్రమం ఉంది. అధికారులు మేమందరం పూర్తి ఏర్పాట్లను చేస్తున్నాము. కానీ నిన్న రాత్రి ఈ ఆంధ్రప్రదేశ్లో హెవీ రైన్స్, ఈ ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు హెవీ రైన్స్ ఉన్నాయి, అది కాకుండా ఈదురుగాలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పి, ఈ క్యూములోనింబస్ కూడా క్లౌడ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్పడం వల్ల ఈ పర్యటన వాయిదా వేయబడింది. ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు తెలుసుకోవాలని, నేరుగా రైతులతో మాట్లాడాలని, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఓదార్చాలని చెప్పి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఈ వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ ఒక మంచి డేట్ చెప్పేసి మళ్ళీ రైతులతో మాట్లాడి ఈ రైతుల కోసం అండగా ఉండటం కోసం తప్పనిసరిగా పొదిలి వేలం కేంద్రంలో తొందరలో ఓ 4-5 రోజుల్లో మంచి డేట్ తీసుకొని జగన్మోహన్ గారు వస్తారని చెప్పి రైతులందరికీ అండగా ఉంటారని చెప్పి తెలియజేసి, మన ప్రీతమ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గారైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 28 ఉదయాన్నే 9:30 గంటలకి పొదిలి పొగాకు వేలం కేంద్రానికి రావాల్సిన ఉంది కార్యక్రమం ఉంది. అధికారులు మేమందరం పూర్తి ఏర్పాట్లను చేస్తున్నాము. కానీ నిన్న రాత్రి ఈ ఆంధ్రప్రదేశ్లో హెవీ రైన్స్, ఈ ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు హెవీ రైన్స్ ఉన్నాయి, అది కాకుండా ఈదురుగాలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పి, ఈ క్యూములోనింబస్ కూడా క్లౌడ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్పడం వల్ల ఈ పర్యటన వాయిదా వేయబడింది. ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు తెలుసుకోవాలని, నేరుగా రైతులతో మాట్లాడాలని, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఓదార్చాలని చెప్పి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఈ వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ ఒక మంచి డేట్ చెప్పేసి మళ్ళీ రైతులతో మాట్లాడి ఈ రైతుల కోసం అండగా ఉండటం కోసం తప్పనిసరిగా పొదిలి వేలం కేంద్రంలో తొందరలో ఓ 4-5 రోజుల్లో మంచి డేట్ తీసుకొని జగన్మోహన్ గారు వస్తారని చెప్పి రైతులందరికీ అండగా ఉంటారని చెప్పి తెలియజేసి.